తాడిపత్రిలో ఆది గణపతి అయినటువంటి వినాయక చవితి ఉత్సవాల్లో వినాయకు ఊరేగింపబోతూ ఉంటే వినాయకుని విగ్రహాలు, అసలు విగ్రహాలనే మా వాకిలి ముందు పోకూడదు, మా ఆశ్రమం మీద పోకూడదు అని చెప్పి రాళ్ల దాడి చేసినటువంటి వ్యక్తులు ఈ ప్రబోధ సేవా సమితి యొక్క ఉన్మాదపు భక్తులు. కాబట్టి ఇప్పుడిప్పుడే కొంతమంది వీళ్ళ మార్గంలో నుంచి బయటకు వస్తూ ఉన్నారు, హిందుత్వం వైపు మళ్ళుతూ ఉన్నారు. హిందువుల యొక్క అసలు గ్రంథాలను చదవడం ద్వారా ఇప్పుడు పుస్తకాల్లో చూస్తే పూర్తిగా క్రైస్తవ మత ప్రచారంలో భాగంగా ఏర్పడినటువంటి ఒక విచ్ఛిన్నకరమైనటువంటి శక్తే ఈ త్రైత సిద్ధాంతం. ఆ పుస్తకాల్లో చూస్తే క్లియర్గా వాళ్ళ పుస్తకాల్లో క్రీస్తు సువార్త సంఘం, దీనికి క్రైస్తవ సంఘాలకి సంబంధం లేదని వాళ్ళు చెప్పాలా, వాళ్ళు చెప్పి చూపిస్తారని చూపిస్తారు. పుస్తకంలో చూస్తే కృష్ణుడు దేవుడా భగవంతుడా, కృష్ణుడి యొక్క ఫోటో. కృష్ణుడు వేణుగానం చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఆయన ముఖం అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది, ప్రసన్న వదనంతో ఉంటాడు ఆయన. కానీ వీళ్ళు వేసే ఫోటోలు అంతా కూడా మురళి వాయించేటప్పుడు కృష్ణుడు ఎందుకో కళ్ళు ఎవరినో ఉరిని చూసినట్టు ఆ ముఖ చిత్రాన్ని కూడా మార్చేటువంటి ప్రయత్నాలు. అదేవిధంగా వీళ్ళ ఫోటోల్లో చూస్తే చివరిలో చూడండి, ద్రవిడ శ్రేష్ఠ సంఘం అంటే ఒక ద్రవిడ సిద్ధాంతాన్ని తీసుకొని వచ్చి హిందుత్వంలో చీలిక తెచ్చే ప్రయత్నం. అదేవిధంగా సువార్త క్రైస్తవ సంఘం, అదేవిధంగా కుబా ఇస్లామిక్ స్పిరిచువల్ సొసైటీ. ఈ సమస్యలన్నీ అసలు ఉన్నాయా? ఉంటే వీటిని ఖండించండి. పైన కృష్ణుడి పేరుతో పుస్తకాలు, ఒకవైపు భగవద్గీత త్రైత సిద్ధాంత భగవద్గీత అనే పేరుతో కృష్ణుడి ఫోటో చిన్నదే, ఈ దొంగల ఫోటో పెద్దవి. కృష్ణుడి నెమలి ఇక్కడ చూస్తే కురుక్షేత్రంలో కృష్ణుడి రథం ఏదైతే ఉందో దాంట్లో ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, ఇక్కడ రథసారథి మారిపోయాడు, కృష్ణుడు రథం పైకి ఎక్కాడు, హనుమంతుడి యొక్క జెండా పోయి ఇక్కడ వాళ్ళ ఇడ్లీ పాత్ర సింబల్ వచ్చింది. ఆయన రావణాసురుడి రూపంలో ఉన్నటువంటి చిత్రం.
చూడలే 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 మాస్టర్లు వేసుకున్న కిరీటం.
అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తే ఈ కిరీటాలు, ఈ యొక్క రూపాలు, ఈ చెప్పేటువంటి సిద్ధాంతాలు, ఇలా కరపత్రాలు, ఇలా విషయాలు దీని లోపల చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ గురించి సైతం అనేక చోట్ల చూడండి.
డిఎస్పి.
పోలీసులందరూ కూడా అహంకారంతో ఉంటారు, గర్వంతో ఉంటారు, పోలీస్ స్టేషన్లో అవమానిస్తారు, పోలీసులు ప్రజల పట్ల ద్వేషం వ్యక్తం చేస్తారు. మరి వీళ్ళ పైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? చాలామందికి ఇప్పటికీ కూడా వీటి గురించి అవగాహన లేదు. ఈ రోజు నుంచి నెల్లూరులో హిందూ చైతన్య వేదిక కావచ్చు, ఇతర హిందూ సంఘాలు కావచ్చు, త్రైత సిద్ధాంతం పైన, ప్రబోధ సేవా సమితి పైన అలు పెరగని పోరాటం చేయబోతా ఉన్నాం. ఈ త్రైత సిద్ధాంతం అనేది హిందుత్వానికి ఒక గొడ్డలి పెట్టు లాంటిది. దీనిని కోకటి వేళ్లతో సైతం పెకలించి వేసి ఈ త్రైత సిద్ధాంతం చివరి పుస్తకం కాపీ తగలబెట్టే వరకు ఈ యొక్క మోసపూరిత ధోరణిలో కుట్రలకి బలైనటువంటి అమాయక హిందువు, చివరి హిందువు అర్థం చేసుకొని హిందుత్వం.